ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నామంలో ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా శుభవందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉంటుండగా మరి భారతదేశము ఒక గొప్ప దేశముగా, భారతదేశం ఒక ప్రత్యేకమైనటువంటి దేశముగా మరి ప్రపంచంలో ఉన్నటువంటి మేధావులు, జ్ఞానులు గుర్తించారు. కారణం ఏంటి అంటే భారతదేశము భక్తికి పుట్టినిలయం. అంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వర్గము, ప్రతి ప్రాంతీయ ప్రజలు దైవ భక్తి పట్ల చాలా భారము కలిగినటువంటి వ్యక్తులు, అతి దేవతా భక్తి కలిగినటువంటి వారు భారతీయులు. అయితే భక్తి చేస్తున్నటువంటి మనము ఏదో ఒక దేవుణ్ణి నమ్ముతూ ఉంటాం. అనగా ఏదో ఒక రూపము దేవుడు అని మనం నమ్ముతూ ఉన్నాం. ఒక మాట, ఫలానా రూపము దేవుడని మనకి ఎలా తెలుసు? మనకి ఎవరు చెప్పారు? దానికి మూలమేంటి? ఆధారం ఏంటి? అంటే దేవుడు ఎలాంటి పోలిక కలిగిన వాడిగా ఉన్నాడో మనకి ఎలా తెలుస్తుంది? లేకపోతే ఎవరు చెప్పారు? అది భక్తి కలిగినటువంటి భారతీయులందరూ ఆలోచన చేయాలి, తెలుసుకోవాలి. ఎందుకంటే మనం భక్తి పరులము గనక, భక్తి చేసేటువంటి భారతీయులము గనక, మనము ఎవని కొరకైతే భక్తి చేస్తున్నామో ఆ భక్తి కలిగినటువంటి ఆ దేవుడు ఎలాంటి రూపము, ఎలాంటి పోలిక కలిగిన వాడో మనం తెలుసుకోవాలి. మన మొట్టమొదటిగా మరి దేవుడు శరీర రూపముతో ఉన్నవాడా లేక శరీరము లేనివాడా ఆలోచన చేయాలి. అంటే మనకు కనిపించేటువంటి ఈ రూపమే ఫలానా దేవుడు, ఫలానా దేవత అని మనం ఎలా నమ్ముతున్నాం? మనకి అది ఎక్కడుంది తెలుసుకోవాలి. కనుక దేవుడు అంటే శరీర రూపము కలిగినటువంటి వాడు కాడు. కనుక దేవుడు ఎవరు అంటే ఆత్మరూపము కలిగిన వాడు. కనుక ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి భక్తి పరులు దేవుణ్ణి ఆరాధించేవారు ఎలా ఉండాలంటే ఆత్మరూపముతో ఉన్నటువంటి దేవుణ్ణి ఆత్మతో ఆరాధన చేయాలి. అందుకని పురాణాలలో ఉన్నటువంటి ఒక శ్లోకం, బండశుద్ధి లేని పాకంబు నేల, ఆత్మశుద్ధి లేని ఆచారమేలా, చిత్తశుద్ధి లేని శివపూజలేలా అని పెద్దలు పూజిస్తూ ఉన్నారు, ప్రజలకు తెలియపరుస్తున్నారు. మరి ఒక బండను, ఒక వంట పాత్రను మనం శుభ్రం చేసుకోకుండా వంటను మనం చేయము కదా. మరి అలాగే మన ఆత్మను శుభ్రము చేసుకోకుండా ఆత్మారాధన, ఆత్మదేవుణ్ణి ఎలా మనం ఆరాధించేది?
కనుక దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలట కదా. కాబట్టి నా దేశ ప్రజలందరూ భక్తి పరులే, కానీ ఆ భక్తి సృష్టికర్త అయిన దేవుని యందు ఉంటే ఆ భక్తికి చాలా విలువ ఉంటుంది, ఆ భక్తి చాలా ఘనమైనది. కనుక దేవుడు అట్టి భక్తులుగా ఉండాలని అందరినీ కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి దేవుడు శరీర రూపము కంటే మరి ఆత్మరూపముగా ఉన్నవాడు ఎవరికి అర్థం కాడు, కనబడుడు గనక బైబిల్ గ్రంథం, పరిశుద్ధ బైబిల్ గ్రంథం యోహాను సువార్త మొదటి అధ్యాయము 14 వచనంలో ఆ దేవుని గూర్చి ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణంగా శరీరధారిగా మన మధ్య నివసించెను అని వ్రాయబడి ఉంది. అంటే ఆత్మరూపముగా ఉన్నటువంటి దేవుడు మానవులందరికీ కనబడడానికి, మానవునితో మాట్లాడడానికి శరీరమును ధరించాడు అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ఇంత స్పష్టముగా, ఇంత వివరముగా, ఇంత అద్భుతకరంగా భూమి మీద ఏ మత గ్రంథంలోనూ కూడా మనకి కనబడదు, వినబడదు. కాబట్టి భక్తిపరులైనటువంటి నా దేశ ప్రజలందరూ కూడా ఈ చిన్ని సంగతిని గూర్చి ఆలోచించి, అన్వేషించి సత్యాన్ని తెలుసుకోవాలని దేవుని పేరిట ఈ మాటలు తెలియపరుస్తూ ఉన్నాను.
దాన్ని కారు ఈ కారులో వాటర్ ఉంది.
కనుక ఆత్మరూపముగా దేవుడు ఎందుకు ఉన్నాడు? ఆత్మరూపముతో ఉన్నటువంటి దేవుడు శరీర రీతిగా ఎందుకు ఆయన శరీరాన్ని కలిగిన వాడుగా ఉన్నాడో ఇట్టి సత్యాన్ని భూ ప్రజలందరూ కూడా తెలుసుకున్న నాడు మనకి శరీరము ఎందుకున్నదో, మన లోపల శరీర లోపల ఎందుకు ఆత్మ ఉన్నదో అన్నటువంటి ఆ సత్యము మనకి అర్థమవుతుంది. అందుకనే బైబిల్ గ్రంథంలో సత్యం అనేది దూరముగాను బహు లోతుగాను ఉన్నది, దాన్ని పరిశీలన చేయగలవాడు ఎవడు అని వ్రాయబడి ఉన్నది. కనుక నిజము సత్యము అంటే ఒక మాటలోనో లేకపోతే కంటికి కనిపించేంత దగ్గరగానో ఉండదు. కంటికి కనబడనంత సుదూర దూరంలో సత్యం ఉంది, మనకి వినబడలేనంత దూరముగా సత్యము నిజమని ఉన్నది. కనుక దానిని గూర్చి మనం అన్వేషించాలంట, తెలుసుకోవాలని మరి మన భారతదేశంలో ఎంతో మంది జ్ఞానవంతులు ఈ మాటలు తెలియపరిచారు. అందుకని వినదగునెవరు చెప్పినా వినినంతనే వేగిరపడక కనికెళ్ళ నిజము తెలిసిన వాడే మహిళో సుమతి అని సుమతి శతకర్ణుడు కూడా మరి మాటలు తెలియపరుస్తున్నాడు. కనుక ఆత్మరూపుగా ఉన్నటువంటి దేవుడు శరీరాన్ని ఎందుకు ధరించాడు అంటే, ఈ శరీరంతో నేనున్నాను కాబట్టి ఇదే నా రూపము, దీన్నే మీరు ప్రేమించండి, దీన్నే మీరు ఆరాధించండి అని చెప్పడానికి కాదు. దేవుడు శరీరాన్ని కలిగిన ఒక రూపము కలిగిన వాడుగా వచ్చింది, ఇదే నేను, దాన్నే మీరు పూజించండి, సేవించండి అని చెప్పడానికి కాదు. ఎందుకు ఆత్మరూపైన దేవుడు శరీరాన్ని ధరించాడు అంటే, ఇగో మీరు ఏ శరీరముతో అయితే జీవిస్తూ ఉన్నారో ఆ శరీరము ద్వారా మీకు తెలియకుండానే మీరు చేస్తున్నటువంటి జన్మంతోనూ కర్మముతోనూ వస్తున్న పాపము ద్వారా ఇగో ఈ శరీరానికి ఒక మరణం అనేది సంభవిస్తుంది. అందుకే పాపం వల్ల వచ్చు జీతం మరణము. ఆ మరణం ఏం చేస్తుందంటే మానవుణ్ణి యుగ యుగాలు యుగ యుగాలు ఆత్మ అనేటువంటి ఒక అగ్నిగంధకాల లోకంలోనికి శరీర రూపంలో ఉన్నటువంటి ఆ లోపడున్న ఆత్మ వెళ్ళిపోతుంది. అది భయంకరమైన ఘోరమైన శిక్ష.
దాని నుండి ఏ ఒక్కడు ఎన్నడూ తప్పించుకోలేడు. అందుకని సర్వ మానవాళి పాప పరిహారము కొరకు ఆత్మరూపైనటువంటి దేవుడు శరీరూపమును ధరించి ఈ శరీరము ద్వారా మన పాపాల కొరకు బలి అయ్యాడు. అందుకని యజ్ఞాలు, వేదాలు అనేటువంటి దాంట్లో మరి మహర్షులు సైతము బలులు అర్పించారు, రక్త ప్రోక్షణ జరిగించారు. ఈ రక్తము ద్వారా మానవుని యొక్క పాపము నుండి పరిహారము పొందుతుందని మరి మహర్షులు, వేద ఋషులు నమ్మి బలి కర్మకాండము అనేటువంటి దాన్ని ఆచరిస్తూ వచ్చారు. కనుక వేదాలలో ఈ మాట కనబడుతూ ఉన్నది. సర్వ పాప పరిహారకు రక్త ప్రోక్షణ ఆవశ్యకం, తద్రక్తం పరమాత్మేయ పుణ్యజాన బలియాగం. సర్వ మానవాళి పాప విమోచన కొరకు పరమాత్ముడే బలి అవ్వాలి గనక, ఆ పరమాత్ముడు రక్తం చిందించాలి గనక, ఆ పరమాత్ముడు ఆత్మరూపైనటువంటి దేవుడు శరీరాన్ని ధరించి వచ్చాడు. కనుక మనకు కంటికి కనిపించేటువంటి ఈ రూపమే దేవుడు కాడు. ఈ సత్యాన్ని దేశ ప్రజలందరూ తెలుసుకుని ఈ రూపం ఎందుకు కనబడుతుందో, ఈ రూపం వలన మానవాళికి ఏ ప్రయోజనం కలుగుతుందో మనం తెలుసుకోవాలి. ఏంటి, దేవుడు అనేటువంటి వాడు ఆకాశము కింద ఉన్నటువంటి అన్ని జాతి ప్రజలకు కూడా చెందినవాడే కదా దేవుడు. మా ప్రాంతానికే, మన దేశానికే, మన భాష వారికే చెందినవాడైతే మరి మిగిలినటువంటి వారికి ఎట్లా? ఏకో నారాయణ అని పురాణం చెప్పింది, దేవుడు ఒక్కడే అని బైబిల్ చెప్పింది, అల్లా ఏక్ శబ్ద మాలిక్ అని ఖురాన్ షరీఫ్ కూడా చెప్పింది. మరి ఒకడే దేవుడైనప్పుడు మరి మనం ఇన్ని రూపములు మనం చేసుకుంటూ ఉన్నప్పుడు మనము మేలు పొందుతున్నామా లేకపోతే కీడు పొందుతున్నామా మనం ఆలోచన చేయాలి. కాబట్టి ప్రభునందు ప్రియ సహోదరులారా, కనిపించేటువంటి ఈ రూపమే దేవుడు కాడు గాని ఆత్మరూపైనటువంటి దేవుడు ఒక శరీరాన్ని ధరించి వచ్చి మానవుని పాపము కొరకు బలి అయ్యాడు. ఇందుకొరకు దేవునికి శరీరం అవసరం. కాబట్టి ఈ సంగతిని, ఈ సత్యాన్ని నా దేశ ప్రజలందరూ తెలుసుకుని కనుక శరీరాన్ని ధరించినటువంటి దేవుణ్ణి మనమందరము కలిగి ఉండి ఆ దేవుని యొక్క యజ్ఞాన్ని, ఆయన కార్చినటువంటి రక్తాన్ని మనము నమ్మి మనం పాప శాపము నుండి విడుదల పొంది ఈ లోకయాత్రను ముగించిన తర్వాత ఆత్మరూపి అయినటువంటి దేవుని సన్నిధిలో మనమును కూడా మహిమ శరీరాలుగా, ఆత్మరూపులుగా అక్కడికి వెళ్ళి యుగయాలు దేవునితో గడుపుదాం. అటువంటి కృప దేశ ప్రజలందరికీ ఆ భగవంతుడు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.
బ్రదర్ ప్రభు ప్రార్థన చేస్తాం.